ఎక్కడి నుంచి రాగా?
అదేనండి, మన జంపన పరమేశ్వరుడు వెళ్ళా, అట్లాగే నాగేశ్వరుడు వెళ్ళా, ఆరుమడి వాయిస్తారు డ్రామాలకి.
ఆ, ఆ, ఆ,
వాళ్ళ ఇంట్లో వాళ్ళ చేలో చిన్న తగద ఒకటి జరుగుతూ ఉన్నది.
ఆ.
అది అటు తిరిగి ఇటు తిరిగి నా కాడికి వచ్చింది. నేను పోయి ఇద్దరిని కూకోబెట్టి అది పరిష్కారం చేసి వస్తా ఉండా.
అది నీ దగ్గర కూడా వచ్చిందా? మొన్న నా దగ్గరికి వస్తే కొద్ది ఖాళీ లేదు, తర్వాత మాట్లాడదాంలే అన్నానే.
అబ్బాయి అది తిరిగి నా కాడికి వచ్చింది.
సరే, ఇంతకీ నీకు ఏమాత్రం గిట్టింది ఏంటి?
ఎంతలేండి, ఒక అటు ఒకటి, అటు 5, ఇటు 10.
ఏంటి వేలా?
ఏదండి బాబుగారు, ఇంకా వేళలో ఉండరు లక్షలు.
ఆ, అంతేలే, లాభం లేనిది ఎవడు చేస్తాడు కనుక నువ్వు చేస్తావు. బావగారు.
బాబుగారు భలేగా మాట్లాడుతూ ఉండారే.
సరే, ఆ చుక్కయ్య ద్వారా ఏదో విన్నానమ్మా, నాగుల ద్వారా. రేపు రాబోయే పంచాయతీ ఎలక్షన్లో నా మీద నువ్వు కూడా పోటీ చేస్తావని విన్నాను.
అబ్బే దానికి మీరే సమర్థులండి. ఇదిగో నీ బాసు వాళ్ళు ఏమన్నా కానీ సర్లే ఇది చెప్పండి, కానీ ఈసారి ఎలక్షన్లో కాదు కానీ పంచాయతీ ఎలక్షన్ కాదు, సరే ఎమ్మెల్యేగా పోటీ చేద్దాం అనుకుంటానండి.
చూడు బావగారు, ఈ ఊరికి రారాజులు అంటాను నేను.
అబ్బో,
ఏమిటి, అడవిలో సింహం ఉంటది కదా, దాని లెక్క.
అవునవును. ఆహా,
అది గడ్డం గీసుకోదు, నేనేమో గీసుకుంటా.
ఆహా, అట్లనా?
అవును బావగారు, ఈ మధ్య నాకు ఎదురు తిరిగిన వాళ్ళందరూ ఊళ్ళో కనపడతలే, ఏమైపోయారు?
అబ్బో కనపడలేండి ఏమి మాట.
నీకు కానీ కనపడ్డారా?
అబ్బాయి నాకు కనపడదండి, మీరే కనపడాలి.
సరే బావగారు, నీకు రాజకీయాలు ఎందుకు, నీ వ్యాపారం నీకు ఉందిగా, ఏదైనా అవసరమైతే నేను చూస్తున్నాను కదా.
అవునవునవును, అవునవును.
అసలు రాజకీయం అంటే తెలుసా అసలు నీకు?
అబ్బాయి నాకు తెలియదండి, మీకే తెలియాలి అన్నీ.
రా అంటే రాక్షసంగా, జ అంటే జనానికి, కీ అంటే కీడు చేసే యం యంత్రాంగం ఈ రాజకీయం.
అబ్బో అబ్బో, ఆహాహా, అవునవును బాబు భలే భలే గమ్మత్తుగా మాట్లాడతాడు.
అలాంటి రాజకీయాలు నీకు ఎందుకయ్యా? దానికి సిద్ధహస్తుడు నేనున్నాగా, నీ వ్యాపారం నేను చేసుకో బావగారు.
అవునవును మీరే అట్టగే.
సరే మరి, పంచాయతీ బోర్డులో కొద్దిగా మీటింగ్ ఉంది, వెళ్ళొస్తా.
పోయిరండి పోయిరండి, నాకు కూడా చిన్న పని ఉండదు, పోయేస్తా. పోయాడులే నాయా. ఇప్పుడు ఆయనకంటే నేను కాస్త వయసులో ఉన్నా, మరి ఇంట్లో ఆడ చూస్తేనేమో ఎప్పుడు చూసినా రోగమో నొప్పు రోగమో నొప్పు అని ఒకటే నస. దీని పాసుకోవాల పొద్దుస్తమానం బాగానే ఉంటుంది మొండ. పొద్దుకుకి మంచం ఎక్కేళ్ళకి ఎక్కడేది రోగాలు మొత్తం దానికాడే ఉంటాయి. చూసా చూసా నాకు దిక్కేదగింది. దీని పని ఇట్ట కాదు కదా అని నా ఊరికి 4 కోసుల దూరాన పెద్ద పిచ్చి హాస్పిటల్ ఒకటి ఉండాలి. దీన్ని తీసుకుపోయి ఆడ వారిలోకిన పేడపోయి సరే ఈ లోపు ఈ రంగమన్న కాస్త లైన్లో పెట్టుకుంటా ఉంటే కరువు తీరుతుంది, కాలక్షేపంగా ఉంటుంది. కానీ ఆ తిప్పలేవనే పడతా ఉండా. ఈ ముస్లిం ఉండా కొడుకు బుజ్జురా కూడా ఈ రంగమే కావాల్సి వచ్చిందా అంట. అవునులే, కలికాలం పెద్దోడు చెప్పాడులా, బ్రహ్మకైనా పొట్టు రెమ్మ తెగులు అని.
మళ్ళా ఏదో ఫోన్ వస్తా ఉన్నది. బాసుగల ఈ పన్న ఫోన్ వచ్చిన అసలు ఖాళీ ఉండటంలే. హలో, ఎవరబ్బాయి మాట్లాడుతుండదే? ఒరే పాసుగారు, ఎవరబ్బాయి మాట్లాడుతూ ఉండదే? ఓహో, ఓరి వారి వారి నువ్వు ఈతకాయ బావాడా? ఏంద్రా బాగున్నావా? ఊళ్ళో రావడం బాగున్నారా? సర్లే కానీ ఇదిగో మరే ఇదిగో అచ్చిమామ కనపడతా ఉండదాట్రా. అదేరా అచ్చిమామ, పక్క పాపడి నిలుబొట్టు వెనకాల ఈపు మొత్తం కనబడి జాకెట్ అదే కనపడతా ఉండదా? కనపడితే పాలు రమ్మని చెప్పరా, చూసి చాలా కాలం ఉన్నదే. ఇదిగో వచ్చేటప్పుడే గోంగూర బోటి కూడా తమర్రా, ఇది చాలా కాలం ఉన్నదే. దీని బాసుకోవాలి, అది గోంగూర బోటి పడితే కమ్మగా ఉంటుందిరా. సరే ఫోన్ పెట్టి మాట్లాడుకుందాం. బావోడే నా చేతుడు, నాదే సొంతూరు నెల్లూరు కాడ జొన్న బొవ్వ నాటుకోడి పులుసు ముద్దల పైన మాకు పెడతా ఉండేది. ఇద్దరు మరీగా తిని ఆ పోయి అప్పుడు మా సావిట్లో గేదెలు ఫుల్గా ఉండేవి. ఇద్దరికి పోయి ఆ గేదెలు చేపించేవాళ్ళం. అట్టాడి సేవడ పడేది. సరే ఈ రంగం మేడ మాట్లాడబడి మర్చిపోయాను. రంగమ్మని చాలాసార్లు అయితే అస్సలు దొరకటంలే. దీన్ని బాసుకోవాలా, ఎలా ట్రై చేద్దాం, ఎలా దొరికిద్దాం. రంగమ్మా, ఓ రంగమ్మా,
చేస్తా మన దిక్కు మన శాంతాన్ని ఆత్మారి ఎవరో ఒకళ్ళు చూపుడు చలపనవట్లేదు. ఎవరు? ఓసుబాబు గారా? ఏంటండి నాకు వచ్చారు?
ఏది లేదు రంగమ్మా, ఇవాళప్పుడు కొట్టుకోవడం ఒక్కదారి కూకుని ఉంటావు కదా, ఓ పాలి మాట్లాడిపోదా, ఓ పాలి చూసిపోదాం కదా అని వచ్చిన.
ఏం కావాలండి మీకు? పూలు పళ్ళు కావాలా?
ఇదిగో రంగమ్మో, నువ్వు కూడా భలే మాట్లాడుతుంటావే. నీ కాడ ఈ పూలు పళ్ళు పట్టుకోపోయటానికి నాకేమన్నా పెళ్ళమా పిల్లకాయలా? అయినా లేదు కదా రంగమ్మా, నీ కాడ ఈ పూలు పళ్ళు కంటే కూడాను
కూడాను
నువ్వు నీ కొట్టు
అవునులేండి. దూరంగా ఉండండి అయ్యా, ముక్కులో వెళ్ళిపోదు పొగంతా.
ఇదిగో చక్కగా తల తిప్పుకునే
మీద మీదకి లగెట్టుకొచ్చేస్తున్నాను.
ఈ పక్కన పక్కే అందరు కంటే
వెళ్ళండి మీరు, వెళ్ళండి.
మా ఇంట్లోకి వస్తారా?
నువ్వు సరే సరే, ఇదిగో నువ్వు చక్కగా తలదూకునే కొప్పు నిండా పూలు పెట్టుకోనే, ఇంకా రవికి బాగా నడుపుతూ బిగేసి కొట్టుకాడ గూగుంటే ఉంటుంది నీ పాసుకోరా బంగారు బొమ్మలో ఉంటాడు నమ్ము. ఇదిగో ఇవన్నీ కాదు కానీ అసలు నేను తలుచుకోవాలి కానీ ఇదిగో రేపు పాటికి 24 క్యారెట్ బంగారంతో నీ నడుం చుట్టూ వడ్రాణం చేసి బాబును.
అబ్బో
ఇవన్నీ కాదు కానీ అసలు నీకేం కావాలి కోరుకో.
ఇది బాగానే ఉంది. నాకేటి కావాలి, నువ్వేటి ఇస్తావు?
ఇదిగో రంగమ్మా, నువ్వు కోరుకోవాలి కానీ నీ పాసుకోవాలా, నా కాడ ఉన్నది మొత్తం నీకు ఎచ్చి పంపుతా.
నాకేమో ఏదో గొడవలు ఏం తెలియదు కానీ
ఇదిగో అవును కానీ నువ్వు అంటే అలా వీధి రాడు మనసేమైంది, పూలన్నీ కొట్టుకాడ మాత్రమేంది?
ఏం కావాలి? ఉన్న కాడికి అన్నీ ఇక్కడే అయిపోతున్నాయి.
ఓహో, ఇదిగో ఎన్నాళ్ళని ఈ పూలు పళ్ళు అమ్ముకుంటే కూకుడు లాభం కానీ ఇదిగో ఆ బంగారం చూడు, పొద్దున్నే పేరు కాదు పూలు చూసేదా, పొద్దుపోయేసరికి ఎంత డబ్బు సంపాదించిందో.
ఆ ఏదో సంపాదన మాకెందుకులేండి. అబ్బా ఆత నాకు తాలింపు మరి దాకా పారిపోతుంది. బాగానే ఉంది మారి
ఇది బట్టి ఏది బాగుంది, ఎంత కవించినా సయ్యలేదాయే సుయ్యలేదాయే. దీని పాసుకోవాలా, దీని మాట చూస్తా ఉంటారు, ఇంకేమన్నా మొన్న లైన్లో పడిపోయింది కాదా అనిపిస్తుంది. చేతల్లోకి వచ్చేసరికి వినాలేదాయే వినాలేదాయే. చూద్దాం, ఇసరంగా ఇసరంగా ఒక్క రాయి తగలపోతున్నట్లే చూద్దాం.
టైం ఎంత చూడరా? 7 8 8 7.
ఎవరో తగిలారు. హచ్చి,
ఎవరు పోయారు? కరెంట్ గారా? ఏం వచ్చారు?
మీకోసమే వచ్చానండి.
పాసుకోవాలి భలేగా మాట్లాడుతున్నావే. నేను ఏండే ఉంటా నీకే తెలుసా అంట.
ఏదో పొలం తగాదా మీద మీరు పొలం వెళ్ళారని తెలిసి నేను మీరు ఎలాగైనా ఇలాగే వస్తారు కదా అని ఇక్కడికి వచ్చానండి.
ఓహో ఓహో, అవును కానీ కరణ్ గారు అలా ముసుగేసుకొచ్చారండి.
ఏముందండి, పాలు కాలం మీద పడి చూసారా, ఆ ఎదవ ముండలు ఒకటే పిలుపు, ఒకటే పిలుపు, ఒకటే పలవరింపు, ఒకటే పోజండి.
కరణ్ గారు, మరి ఆ బంగారమ్మ ఆ తాయారమ్మ మీకు పాత ఖాతాలేట కదా?
శివ శివ, నేను అంత మాట వింటానండి. ఎంత బతుకు బతికి ఎప్పుడైనా ఎక్కడైనా అప్రతిష్ట పని చేశానండి. ఇటువంటి మాటలు వినవలసి వస్తుందని ఆడదానికి ఆమడ దూరమున బజారమ్మటే నడుచుకుంటూ ఇలా ముసుగేసుకుని వచ్చానండి.
అప్పు
లేకపోతే మీరు ఉన్నారని నాకు ఎలా తెలుసండి?
ఓహో, సరే, నా సమస్య చూద్దాం కానీ.
ఏమండి ఏమండి,
నీ పాసుకోల మొన్న కంటే 5 పర్సెంట్ అన్ని పట్టుకుపోయావరా?
మరి నా విషయం ఏం చేశారు?
బాగానే ఉండదే.
అవసరానికి పనికి వస్తుంది, ఇవ్వండి. అవసరానికి ఆదుకున్నారు, ఇక మీ పని అయిపోయినట్లే.
సరే సరే సరే, పోయేస్తా, చిన్న పని ఉండదు, పోయేస్తా.
పోయిరండి.